పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. ఈ అవకాశం ఇచ్చిన విధానం బట్టి మీకు స్తోత్రములు తండ్రి. చెప్తుండగా కేవలం మీ జ్ఞానమును తండ్రి, మీ సత్యమును తండ్రి మా నోటి అందించి మా ఆలోచనలు మరుగుపరిచి కేవలము మీరు ఒక్కరే మహిమ పొందమని నాలుగో మాట ద్వారా తండ్రి మీరు మా అందరితో తండ్రి మీరు మాట్లాడమని వేడుకుంటూ ఈ ప్రార్థన క్రీస్తునామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. యేసుక్రీస్తు వారు చనిపోతూ ఆయన్ని 9 గంటలకి సిలువేశారండి. ఆయన 3 గంటల సమయంలో చనిపోయారు. అంటే సుమారు 6 గంటలు ఆయన మండుటెండలో సిలువ మీద ఉన్నారు. 6 గంటల్లో ఆయన 7 మాటలు మాత్రమే పలకగలిగారు. ఎందుకంటే అప్పటికే ఆయనకి కొరడా దెబ్బలు, సిలువ మోయటం, వన్ నైట్లో ఒక రాత్రి గొడవలోనే అతనికి 6 తీర్పులు జరుగుతాయి. సో ఇంత టైర్డ్ అయిపోయి ఉన్నా సరే 6 అవర్స్ ఆయన సిలువలో వేలబడుతూ మనందరి కోసం ఇంకా మనకి ఏదైనా మంచి చెప్పాల్సింది ఉందేమో అని 7 మాటల్ని ఆయన పలికారు. అయితే ఈ 7 మాటల్ని మనం 2 గుంపులుగా మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ 3 మాటలు కూడా చీకటి కమ్మకు ముందు పలికిన మాటలు. తర్వాత 4 మాటలు కూడా ప్రకృతిలోని కొన్ని మార్పులు జరిగాక, ప్రకృతి చీకటిగా మారిన తర్వాత సూర్యుడు తన వెలుతుర్ని ప్రకాశాన్ని ఆపేశాక పలికిన మాటలు 4. చీకటి కమ్మాక మొదటి మాట మాట్లాడింది ఏంటంటే అదే నాలుగో మాట. ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను.
యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాట నా దేవా నా దేవా నన్నెందుకు చేయి
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. ఇక్కడ ఏలోయి ఏలోయి లామా సబక్తాని అంటే యేసుక్రీస్తు వారి యొక్క నేటివ్ లాంగ్వేజ్, మాతృభాష అయిన అరమిక్ లాంగ్వేజ్లో అది ఆయన వాడారండి. ఇదే మాటను మనకు మత్తయి సువార్త 27 అధ్యాయం 46వ వచనంలో కూడా ఉంటుంది. అక్కడ ఏలి ఏలి లామా సబత్కాని ఉంటుంది. చిన్న డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే అది హీబ్రూ లాంగ్వేజ్. కానీ యేసుక్రీస్తు వారి నేటివ్ లాంగ్వేజ్ థియాలజియన్స్ చెప్పిన ప్రకారం అరమిక్. ఇక్కడ మార్కు సువార్తలో ఉన్నది కూడా అరమిక్ లాంగ్వేజ్, ఎలోయి ఎలోయి లామా సబత్కాని అంటే. సో ఫస్ట్ 3 మాటలు ఆయన ఎప్పుడు పలికారంటే 9 గంటలకు సిలువ వేస్తే 10 గంటల లోపు, సిలువ వేసిన 1 గంటలోపు 3 మాటలు మాట్లాడారు. ఈ నాలుగవ మాట మాట్లాడడానికి మాత్రం ఆయన చాలా సైలెన్స్ని, చాలాసేపు 3 నుంచి 5 గంటల వరకు ఆయన చాలా సైలెంట్గా ఉండి ఒకేసారి తన సైలెన్స్ని బ్రేక్ చేసి ఓవర్కమ్ చేసి పలికిన మాటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఈ మాట మర్మముతో కూడిన మాట, అంతేకాకుండా ఎక్కువ మంది ప్రశ్నించే మాట కూడా. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఇందులో ఏమంటారంటే నా దేవా నా దేవా అంటారు. జనరల్గా యేసుక్రీస్తు వారు మొదటి మాటలు ఏమంటారంటే తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు తండ్రి అని అంటారు. మళ్ళీ తర్వాత మాట్లాడిన మాటలు ఏమంటారు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటారు. మరి ఇక్కడ కూడా తండ్రి నా చెయ్యి ఎందుకు విడిచావని అడగలేదు, నా దేవా నా దేవా అని అడిగారు. ఈ మాటను బట్టి కొంతమంది ఎలా విమర్శిస్తారంటే యేసుక్రీస్తు వారికి కూడా దేవుడు ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని తప్పు పడతారు ఈ మాట బట్టి. అక్కడ నా దేవా నా దేవా అని పిలవాల్సిన సందర్భం ఎందుకు వచ్చిందంటే తండ్రికి యేసుక్రీస్తు వారికి ఎడబాటు జరిగింది. మన పాపం వల్ల, మనం చేసిన తప్పుల వల్ల అవన్నీ కూడా యేసుక్రీస్తు వారి మీద మోపబడినందున తండ్రి తన ముఖం చాటేసుకోవడం వల్ల నా దేవా అని పిలవాల్సిన అవసరత వచ్చింది. ఈ నాలుగో మాటని మనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం యొక్క నెరవేర్పుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కీర్తనల గ్రంథంలో 22, 23, 24 కీర్తనలు కూడా యేసుక్రీస్తు వారి జీవితం గురించి రాయబడ్డాయి. 22వ కీర్తనలో ఆయన మనకి తన వాళ్ళ కోసం ప్రాణం పెట్టి మంచి కాపరిగా కనిపిస్తాడు. 23వ కీర్తనలో ఆయన గొప్ప కాపరిగా, తన వారి కొరకు విజ్ఞాపనలు చేసే గొప్ప కాపరిగా మనం చూస్తాం. 24వ అధ్యాయంలో అయితే ఆయన్ని మనం త్వరలో రానయ్యున్న ప్రధాన కాపరిగా మనం చూస్తాం. ఈ మూడు కీర్తనలు కూడా యేసుక్రీస్తు వారి జనన మరణ పునరుద్ధానాల గురించి ప్రస్తావించబడ్డాయి. ఇందులో మన నాలుగో మాట ఎక్కడ ప్రస్తావించబడిందంటే 22వ కీర్తన మొదటి వాక్యాన్ని మనం చదువుకుందాం. నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి.
నీవు నన్నేల విడనాడితివి అని
ఇది దావీదు గారు తన కష్ట సమయంలో ఉన్నప్పుడు డేవిడిక్ సామండి ఇది ఆయన రాశారు. అదే మాటని ఇక్కడ యేసుక్రీస్తు వారు కోట్ చేస్తూ నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావని అడుగుతున్నారు. ఎందుకు విడవాల్సి వచ్చిందంటే మన పాపం బట్టి. లోక కళ్యాణం జరగాలంటే మనందరం క్షమించబడి తండ్రితో ఐక్యపరచబడాలంటే యేసుక్రీస్తు వారు అక్కడ తృణీకరించబడాలి. యేసుక్రీస్తు వారు అక్కడ చేయి విడిస్తేనే మనం ఐక్యపరచబడతాం, మనకి సమాధానం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారు తండ్రి చేయ విడవలసిన పరిస్థితి వచ్చింది. అయితే యేసుక్రీస్తు వారికి ఇదంతా ముందే తెలియదండి. ఆయన పుట్టుకలోనే ఆయన ప్రతిసారి కూడా నా తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరుగురు. 12 సంవత్సరాల ప్రాయంలోనే అతని బాధ్యత ఏంటో, అతను ఎందుకు వచ్చారు ఈ లోకానికి అన్నీ తెలుసు యేసుక్రీస్తు వారికి. అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదా అంటే శాస్త్రులు పరిసయ్యులకు వాక్యాలు తెలియవా అండి? తెలుసు. అందుకే వాక్యాల్లోంచి యేసుక్రీస్తు వారిని మెలుక పెడదామని వాక్యాన్ని ఎత్తే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. మళ్ళీ అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులకు తెలుసు, అక్కడున్న రోమా సామ్రాజ్య శతాధిపతులకు తెలుసు, ఇతనికి తెలుసు, తండ్రికి తెలుసు. మళ్ళీ ఎందుకు అది అటర్ చేశారు ఆ సౌండ్? తండ్రిని ఎందుకు ప్రశ్నాత్మకంగా మాట మాట్లాడారు? ఎప్పుడైనా యేసుక్రీస్తు వారి వాక్యంలో ముందు రాయబడిన వాక్యాల్ని ఎత్తు పొడుస్తున్నారు అంటే దానికి అర్థం ఏమిటి? మత్తయి సువార్త మనం గమనిస్తే 12వ అధ్యాయం 3వ వచనం, ఆయన వారితో ఇట్లనెను,
తాను తనతో కూడా ఉన్నవారు
తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గురించి మీరు చదవలేదా?
ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాన్ని చదవలేదా? అతడు దేవుని
ఆల్రెడీ అక్కడ ఏముంది, బైబిల్లో పాత నిబంధనలో రాయబడి ఉంది. మళ్ళీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు, మీరు అది చదవలేదా అంటున్నారు. 5వ వచనం చదవండి. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించుచు నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా?
విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని
శాస్త్రుల్ని పరిసయ్యుల్ని ఆయన పలుసార్లు ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అంటూ మీరు చదవలేదా, ఆ భావం ఏంటో మీకు తెలీదా అన్నారు. అలాగే 19వ అధ్యాయం మత్తయి సువార్త 19వ అధ్యాయం 5వ వచనం చూడండి. ఇందు నిమిత్తం పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరంగా ఉందిరని చెప్పెననియు మీరు చదవలేదు.
తల్లిదండ్రులను భార్యను
ఇది ఆల్రెడీ ఆదికాండంలో ఉంది కదా. ఆదాము అవ్వకి ఏదెను తోటలో దేవుడు వివాహం జరిపించినప్పుడే వాళ్ళిద్దరిని ఐక్యపరిచినప్పుడే 2వ అధ్యాయం 24వ వచనంలో ఏముంటదంటే పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి భార్యను హత్తుకొను, వాళ్ళిద్దరూ ఏక శరీరంగా ఉంటారు. మళ్ళీ శాస్త్రులు పరిసయ్యులు ఏంటి, మళ్ళీ వచ్చి భార్యాభర్తల రిలేషన్ గురించే క్వశ్చన్ అడుగుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు, మీరు చదవలేదా, అని అంటున్నారు. అలానే మనకి 21వ అధ్యాయం 16వ వచనం చూడండి, మత్తయి సువార్తలోనే, మీరు చెప్పుచున్నది వినుచున్నాము అని ఆయన అడిగిరి.
అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క నోట
అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసి అను మాట మీరెన్నడను చదవలేదా? కీర్తనల గ్రంథం 8వ అధ్యాయంలో బాలురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలన నువ్వు ఒక దుర్గాన్ని స్థాపిస్తావు అని ఉంటుంది. మీరు అది చదవలేదా? అదే కదా ఇక్కడ నెరవేరుతుంది, మీరు అది చదవలేదా అని అడుగుతున్నారు. ఆయన్ని పలుమార్లు ధర్మశాస్త్రంలోంచే డిఫరెంట్ క్వశ్చన్స్, భార్యాభర్తల రిలేషన్ గురించి కావచ్చు, సున్నిత ఆచరణ గురించి కావచ్చు, శాస్త్రులు పరిసయ్యులు పలుసార్లు అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, మీరు చదవలేదా, మీకు ఆ వాక్య భావం ఏమిటో తెలియదా? వాక్య భావం ఏమిటో తెలియదా అన్నారంటే వాళ్ళకి ఏం తెలుసు? వాక్యం తెలుసు, కానీ వాక్యంకున్న భావం తెలీదు. ఇక్కడ కూడా శాస్త్రులు పరిసయ్యులు ఇంటెన్షనల్గానే వాళ్ళకి తెలిసినప్పటికీ గ్రహింపు లేకుండా మూర్ఖంగా యేసుక్రీస్తు వారిని ఇరికించారు. అందుకే యేసుక్రీస్తు వారు మళ్ళీ 22వ కీర్తనలో డేవిడిక్ సామ్ ఏదైతే ఫస్ట్ వర్స్ ఉందో దాన్ని మళ్ళీ రీకోట్ చేస్తూ నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని మళ్ళీ అనాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు పోనీ ఇది విన్నాక అవును దావీదు కూడా ఈ కీర్తన రాశారు కదా, ఇప్పుడు ఈయన రాస్తున్నారంటే ఈయన నిజంగా దేవుడు కుమారుడు అని అప్పుడైనా అనుకున్నారండి? అప్పుడు కూడా అనుకోలేదు. మనకి మార్కు సువార్త 37వ వచనంలో ఉంటుంది, 15వ అధ్యాయము 36వ వచనం చదవండి. ఒకడు పరిగెత్తుని పోయి ఒక స్పంజి చిరకాలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చి తాలుడి ఏలియా వీని దింపవచ్చునేమో చూతుమనెను.
రెల్లును తగిలించి
ఇలా మళ్ళీ రీకోట్ చేసినా కూడా అక్కడ వాళ్ళు ఏమవుతారు, ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. యేసుక్రీస్తు వారు మళ్ళీ వాళ్ళ కోసం వాళ్ళు గుర్తించాలి, ప్రవచన నెరవేర్పు జరుగుతుంది అని మళ్ళీ ఈ నాలుగో మాటని చెప్పినా కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఏలియా వచ్చి దించుతాడేమో, ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రియలైజ్ అవ్వలేదు. అంటే ధర్మశాస్త్రం చదివినప్పుడు వాళ్ళు రియలైజ్ అవ్వలేదు, యేసుక్రీస్తు వారు రీకోట్ చేస్తున్నప్పుడు రియలైజ్ అవ్వలేదు. మరి ఏ ఉపయోగం లేకుండా యేసుక్రీస్తు వారు ఎందుకండి ఆ మాట మాట్లాడతారు? ఆ సన్నివేశంలో చివరి వచనం మనం చూస్తే 39వ వచనం అండి, 15వ అధ్యాయం 39వ వచనంలో ఆయనకు ఎదురుగా నిలిచిన శతాధిపతి ఆయనకి ఇలాగ ప్రాణం విడిచి చూచి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పాను. సో ఇక్కడ ఖచ్చితంగా సాల్వేషన్ అనేది జరిగింది, రక్షణ అనేది ఒక మనిషి పొందుకున్నారు. అందుకని యేసుక్రీస్తు వారు ఈ మాటని మళ్ళీ ప్రస్తావించారు. ఒక వాక్యం విన్నప్పుడు కానీ ఏదైనా సందర్భం జరిగినప్పుడు కానీ అందరి కన్నులు ఒకేసారి తెరవబడకపోవచ్చు, కానీ కొంతమంది అయినా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఆ ఆలోచించే వాళ్ళ కోసం యేసుక్రీస్తు వారు మళ్ళీ ఆయనకు ముందే తెలుసు చేయి విడుస్తారని తండ్రికి తెలుసు, అయినా కూడా మళ్ళీ ఎందుకు రీకోట్ చేశారంటే డేవిడిక్ సామ్ని వాళ్ళకి ఇప్పుడైనా గుర్తొస్తుందేమో, ఇప్పుడైనా వాళ్ళు మారుతారేమో, ఇప్పుడైనా గ్రహిస్తారేమో అని యేసుక్రీస్తు వాళ్ళు మళ్ళీ రీకోట్ చేశారు. వాళ్ళు చేశారంటే ఇంకో ఏలియా వస్తాడు, ఇతన్ని దించుతాడేమో, మనం చూద్దాం, ఏలియా ప్రార్థన చేస్తున్నాడేమో అనుకుంటున్నారు తప్ప ఇంకా వాళ్ళు రియలైజ్ అవ్వలేదు. కానీ అక్కడ శతాధిపతి, రోమా శతాధిపతి అయ్యి ఉండి అతనికి రోమా పౌరుషం ఉంది. ఆ గవర్నమెంట్ అండర్లో యేసుక్రీస్తు వారికి సిలువ శిక్ష విధిస్తున్నారు. సిలువ శిక్ష విధిస్తూ నిజంగా ఇతను దేవుని కుమారుడు. అసలు సిలువ శిక్ష ఎందుకు వేస్తున్నారు యేసుక్రీస్తు వారికి? దేవుని కుమారుడని చెప్పుకున్నందుకు, దేవదూషణ చేశాడని నేరం మోపి యేసుక్రీస్తు వారిని సిలువేస్తున్నారు. ఆ సిలువ వేయడానికి వచ్చిన కంట్రోలర్ ఎవరైతే ఉన్నారో సెంచూరియన్ శతాధిపతి మళ్ళీ ఏమంటున్నారు, నిజంగా ఇతను దేవుని కుమారుడు అంటే ఎంత గంభీరంగా, ఎంత గర్వంగా అందరిలోనూ అక్కడ చనిపోతున్నా కూడా యేసుక్రీస్తు వారు, పోనీ యేసుక్రీస్తు వారు సిలువ నుంచి దిగొచ్చి ఏదైనా అక్కడ అద్భుతం చేశారనుకోండి, ఒప్పుకున్నారన్నా ఒక అర్థం. ఆయన నిరుత్సాహ స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్నా కూడా, ప్రాణం కోల్పోయే స్థితిలో ఉన్నా కూడా ఇక్కడ శతాధిపతి ఆ మాట వినగానే ఫస్ట్ మాట నుంచి అన్నీ వింటున్నారు, మళ్ళీ నాలుగో మాట వినగానే నిజంగా ఇతను దేవుని కుమారుడు అని రియలైజ్ అయ్యారు. అందుకే యేసుక్రీస్తు వారు ముందు రోమా శతాధిపతి కూడా విన్నారేమో డేవిడికి నా దేవా నా దేవా నా చేందుకు వదిలేసాం అన్నది విన్నారేమో, కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడగానే రియలైజ్ అయ్యారు. కొన్నిసార్లు మనం విన్న వాక్యమే వినాల్సి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇది వినేశాను, ఇది నాకు ముందే తెలుసు, ఇది విన్న వాక్యమే అని కాకుండా దేవుడు మళ్ళీ ఎందుకు మనకి వినిపిస్తున్నాడు, అది విన్న వాక్యమైనా మనలో ఏదో సరి చేసుకోవడానికి ఆ విషయమై ఉంది కాబట్టి దేవుడు మళ్ళీ మళ్ళీ మన ముందు ఆ ప్రస్తావన తీసుకొస్తున్నాడని అర్థం చేసుకొని మార్పు చెందాలి. లేకపోతే మళ్ళీ ఇంకా కన్ఫ్యూజన్లోగా మిగిలిన వాళ్ళు ఎలా అయితే ఏలి వస్తాడనుకున్నారో అలా కన్ఫ్యూజన్లో ఉంటే మనం భ్రష్ట మనుషులుగా, మూర్ఖులుగా మారిపోతాం. ఒక్కసారి భ్రష్టత్వం అనే ఒక మనసులోకి వెళ్ళిపోతే మనం అక్కడి నుంచి బయటికి రాలేమండి. ఆ భ్రష్ట మనసు, ఆ మూర్ఖ మనసు మనకు ఫామ్ అవ్వకముందే దేవుడు మళ్ళీ మళ్ళీ మనకు జ్ఞాపకం చేస్తున్నప్పుడే మనం రియలైజ్ అవ్వాలి. అయితే తండ్రి ఏం చేశాడు, కుమారుని చేయ ఎడబాసారు. ఆ తండ్రి ఒక్కలే వదిలేశారంటే చాలా మంది వదిలేశారు, చాలా మంది వదిలేస్తారని యేసుక్రీస్తు వారికి తెలుసు. అందుకే యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనంలో ఆయన అంటారు, ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడి వచ్చున్నది, అది వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాదు.
నాతో ఉన్నాడు.
వీళ్ళందరూ వదిలేసినప్పుడు యేసుక్రీస్తు వారికి చాలా మంది బాధ లేదనుకుంటారు. ఎందుకు బాధ ఉండదండి? ఆయన దేవుడే కావచ్చు, కానీ శరీరంలో ఉన్నారు కదా, మనలాగే అన్ని ఎమోషన్స్, అన్ని రిలేషన్స్ ఆయనకి ఉన్నాయి. ఆయన తల్లిదండ్రులు కానీ, ఆయన సహోదరులు కానీ, ఆయన సొంత వారు కానీ, ఆయన సొంత జాతి వాళ్ళు ఆయన వెలివేసినప్పుడు కానీ, ఆయన యందు విశ్వాసం ఉంచలేనప్పుడు కానీ ఆయన బాధపడ్డారు. కానీ అతనికి ఏం నమ్మకం ఉంది, మీరందరూ విడిచిపోయే గడి వచ్చింది, అది వచ్చేసింది, కానీ నేను ఒంటరిని కాదు. ఎందుకు? తండ్రి నాతో ఉన్నాడు కాబట్టి ఆయన ధైర్యంగా ఉన్నారు. కానీ ఆఖరికి సిలువ మీద తండ్రి కూడా ఎడబాయవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఎడబాటులో మనకి యేసుక్రీస్తు వారి త్యాగం ఎంత ఉందో, యేసుక్రీస్తు వారి త్యాగంతో పాటు తండ్రి అయిన దేవుడి యొక్క పరిశుద్ధత కూడా మనకు కనిపిస్తుంది. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ప్రతినిత్యం కొనియాడబడేవాడు. ఆయనలో ఏ పాపానికి చోట్లేదు. యేసుక్రీస్తు వారి మీద సర్వలోక మానవాళి పాపమంతా మోపబడినప్పుడు ఆయన ఖచ్చితంగా చేయి విడవలసిన పరిస్థితి వచ్చింది. అది దేనివల్ల? మన వల్ల, మన పాపాల వల్ల. కాబట్టి మనం చిన్న చిన్న తప్పులు చేస్తూ ఒక్కొక్కసారి బుద్ధిపూర్వకంగా పాపాలు చేస్తాం, ఒక్కొక్కసారి అనుకోకుండా జరిగిపోతాయి. ఎవరికో హాని చేయాలని చేయకపోయినా హాని జరుగుతుంది, కానీ ఒక్కొక్కసారి ఇంటెన్షనల్గానే చేస్తాం. అబద్ధం ఆడుతున్నామని తెలిసే ఆడతాం, ఒకరి గురించి చెడు మాట్లాడుతున్నామని మన మైండ్ చెప్పినా మాట్లాడుతూ బుద్ధిపూర్వకంగా మనం పాపం చేస్తుంటాం. ఆ పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు వారు అనుభవించారండి. మనం పాపాన్ని చాలా చులకనగా యేసుక్రీస్తు వారు చనిపోయారు కదా, ఈసారికి దేవుడు క్షమించేస్తాడు, ఈసారికి దేవుడు క్షమించేస్తాడు అనుకుంటాం. పాపం కూడా బలమైందండి. పాపం బలమైంది కాబట్టి మనల్ని ఏలుతుంది, మరణాన్ని లోకం అంతటికి తీసుకొచ్చింది. పాపం ఎంత బలమైందంటే సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడు, లోకులందరికీ న్యాయం తీర్చే దేవుణ్ణి ఒక్క రాత్రి గడువులో 6 తీర్పులకు తిప్పింది మన పాపం. పాపం ఎంత నీచమైనదంటే ఆయన అతి సుందరుడు, 10,000 అతి సుందరుడు, ధవలవర్ణుడు అని ఉంటుంది. విలాప వాక్యాల్లో చదివితే యేసుక్రీస్తు వారి యొక్క పోస్చర్ని వర్ణిస్తాడు ఆ గ్రంథకర్త. థియాలజియన్స్ కూడా ఏమంటారంటే ఆయన మంచి శరీర దారుఢ్యం కలిగిన వాడు, 6 ఫీట్ పైనే ఉంటారు. సో అంత అతి సుందరుడు ఏమయ్యారు? స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా తయారయ్యాడు. ఎలా, ఎందుకు అయింది అంటే మన పాపం వల్ల అయింది. ఎప్పుడో మనం పుట్టక ముందు, జగత్ పునాది వేయబడక ముందు, నిత్యత్వంలో తండ్రికి కుమారునికి ఎంతో పటిష్టంగా ఉండే బంధంలో మన పాపం వల్ల అంతరాయం కలిగింది. మనం ఎప్పుడు పాపాన్ని తక్కువ అంచనా వేయకూడదండి. ఒక థియాలజీని అంటారు, mortify sin, otherwise it will mortify you. Mortify అంటే చంపడం, పాపాన్ని మనం జయించాలి. కొరింథీ పత్రికలో కూడా ఉంటుంది, భూమి మీద మీ అవయవములై ఉన్న జారత్వమును అపవిత్రతను అన్నిటినీ చంపివేయండి అని ఉంటుంది. విసర్జించండి, దూరంగా పెట్టండి కాదు, చంపేయండి. పూర్తిగా చంపకపోతే అది మనల్ని చంపేస్తుంది. పాపం మనల్ని నరకానికి ఈడ్చుకొని వెళ్ళిపోకముందే దేవుడు ఇలా మనకి పదే పదే సార్లు ఆల్రెడీ ఉన్న వాక్యాలు మనకు వినిపింపజేస్తున్నాడంటే మనం మారాలి. యేసుక్రీస్తు వారు అందుకే మనం మారాలని, మనం తండ్రితో ఐక్యపరచబడాలని ఆయన ఎడబాటును అనుభవించాడు. మనం సమాధానంగా ఉండాలని ఆయన ఉగ్రతను అనుభవించాడు. మనం తండ్రితో ఐక్యపరచబడాలని ఆయన వేరు చేయబడ్డాడు. ఊరకనే జరగలేదండి సిలువ మరణం అనేది. ఆయన చాలా ఆక్రందనకు, లోన్లీనెస్ అనేది లోన్గా ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎంత ఆస్తున్నా, ఎంత చదువున్నా, ఎన్ని ఐశ్వర్యాలున్నా మనకంటూ ఒక మాట చెప్పుకోవడానికి ఎవరు లేరనుకోండి, ఎంతమంది సూసైడ్లు చేసుకుంటారు. చిన్న సమస్య కావచ్చు కానీ చెప్పుకోవడానికి ఎవరు లేరనుకోండి, అదే పెద్దదిగా అనిపిస్తుంది. అందుకే రెండు పేటల తాడు తొందరగా తెగిపోదు కదా, ఒంటిగానికి వెట్ట ఎలా పుడుతుంది, ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటే వేడి కలుగుతుంది కదా అని ప్రసంగి గ్రంథంలో ఉంటుంది. యేసుక్రీస్తు వారు ఎందుకు ఎడబాటును అనుభవించారంటే మనల్ని తండ్రితో ఐక్యపరచడానికి. ఆయన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించుకున్నారు. మన సహవాసం కొరకు ఆయన ఎడబాటును అనుభవించారు. ఈరోజు చిన్న చిన్న కారణాల కోసం ఆయన రక్తం కార్చి మన సంఘాన్ని, మన సహవాసాన్ని మనం ఫామ్ చేశారు. సహవాసాలు మళ్ళీ రెండు రకాలు ఉంటాయండి. అన్ని సహవాసాలు ఒకలాంటివి కాదు. దొంగతనం చేయాలన్నా ఐక్యత ఉండాలి. ఐదారుగురు కలిపి ఒక పెద్ద బ్యాంక్ని దోచుకోవాలనుకోండి, అక్కడ కూడా ఏముండాలి? యూనిటీ ఉండాలి. దాన్ని సహవాసం అని అంటాం. కానీ ఆ సహవాసంతో మనం సంఘ సహవాసాన్ని పోల్చలేం. సంఘ సహవాసం చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనది. ఇక్కడ మన కొరకు అందరూ ప్రార్థిస్తారు, మన కొరకు ఆలోచిస్తారు, మనల్ని సపోర్ట్ చేస్తారు, మనం కృంగిపోయినప్పుడు మనల్ని ఆదరిస్తారు. దేవుడు ఈ సంఘాన్ని ఎందుకు ఫామ్ చేశాడంటే అంత ఎడబాటును ఆయన ఫేస్ చేసి మనందరం ఐక్యంగా ఉండాలని. సో ఆయన అంత త్యాగం చేసినప్పుడు మనం చిన్న చిన్న కారణాల కోసం, చిన్న చిన్న పనుల కోసం సహవాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం విడిచిపెట్టకూడదు. లోన్లీనెస్లో ఆయన కేకండి, అక్కడ బిగ్గరగా కేక వేసినని ఉంటుంది. ఇది మాట కాదు. He shouted out of his anguish, my God my God అని చాలా గట్టిగా అరిచారు. Why thou has forsaken me, నన్ను ఎందుకు చేయి విడిచావు అని. సో ఎప్పుడూ లేనిది, ఎప్పుడూ జరగంది. ఇప్పుడు చూడండి, మౌంట్ ఎవరెస్ట్ ఒకరు ఎక్కారనుకోండి, గొప్పగా చెప్పుకుంటాం. 10 మంది ఎక్కారనుకోండి, ఆ 10 మంది ఎక్కారంటారు. 50 మంది ఎక్కారనుకోండి, ఇంక దాని గురించి ఎవరు మాట్లాడరు. 100 మంది ఎక్కారనుకోండి, ఇప్పుడు చూడండి వేల మంది ఎక్కి వేల మంది చనిపోతున్నారు. దాని ప్రస్తావనే లేదు జీకే బిట్స్లో. కానీ ఒకప్పుడు మా చిన్నప్పుడు అయితే మౌంట్ ఎవరెస్ట్ ఫస్ట్ ఎవరు ఎక్కారు. ఒకప్పుడు 10/10 వస్తే అమ్మో ఎంత బాగా చదువుతారు, అంత బాగా చదువుతారు. రిజల్ట్స్ వచ్చిన రోజు ఇప్పుడు పేపర్ తీయండి, ఫస్ట్ పేపర్ అంతా 10/10, సెకండ్ పేపర్ అంతా చివరికి వెళ్ళినంత వరకు 10 by 10లే, 10 by 10 కంటూ ఒక విలువ లేకుండా అయిపోయింది. ఎందుకు? అందరికీ వచ్చేస్తున్నాయి. ఎవరో ఒకరు చేస్తే అది వింత, ఎవరో ఎక్కడో ఒక దగ్గర జరిగితే అది వింత. ఎక్కడ జరగని వింత ఏం జరిగిందంటే దేవుడే భూమి మీదకి వచ్చాడండి మానవుడు. ఇది ఎప్పుడు జరగదు, ఇంకా రిపీట్ అవ్వదు ఫ్యూచర్లో. ఒక్కసారే జరిగింది. ఎప్పుడు తండ్రి అనేది కుమారుని చేయ విడవరు. ఒక్కసారే జరిగింది, నీ కోసం నా కోసం. ఇవన్నీ యూనిక్ థింగ్స్, అది ఎవరు మళ్ళీ తిరగరాలేరు. ఈ రోజు నువ్వేదో సాధిస్తే నీ వెనకాతలు 10 మంది సాధిస్తారు, నువ్వు చనిపోయాక ఇంకా ఎక్కువ మంది సాధిస్తారు. కానీ యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం చేసిన పని ఇప్పటికీ ఎవరు చేయలేరు, చేయరు. అది ఎందుకు చేశారంటే మనందరి మీద ప్రేమతో, మనందరి మీద బాధ్యతతో ఆయన ముందే ప్రిపేర్ అయ్యారు. కానీ విడిచిపెట్టే టైంకి గెత్సేమనే వనంలో ఆయన ఎంత టెన్షన్ ఫీల్ అయ్యారండి. ఆయనకు ముందే తెలుసు. శిష్యులతో ఏమని అంటారు, నా సమయం ఇంకా రాలేదు, మీరు అందరూ నన్ను వదిలి వెళ్ళిపోతారు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తున్నాడు, మనిషి కుమారుడు పోవాల్సిన రీతిని పోతున్నాడు, కానీ ఎవరి వల్ల వెళ్తున్నాడో అతనికి శ్రమ. ముందు నుంచి అన్నీ చెప్తారు, కానీ టైం దగ్గర పడేసరికి ఎంత ఆవేదనకు గురవుతారు. వీళ్ళందరూ వదిలేస్తారని కాదు, తండ్రికి ఎడబాటుగా ఉండాలని ఆయన గెత్సేమనే వనంలో చెమట రక్తంగా మారుతుందండి. 4 సువార్తల్లో సిలువ మరణం రాయబడినప్పటికీ చెమట రక్తంగా మారిందని లూకా సువార్తలో ఉంటుంది. లూకా గారు ఎవరు? వైద్యుడు. ఆయనకి తెలుసు మనం హై ప్రెజర్లో ఉన్నప్పుడు, ఎక్కువ టెన్షన్, మనోవేదనకు గురైనప్పుడు మన బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతాయో లూకా గారికి తెలుసు. ఆయన వైద్యుడు కాబట్టి ఆయన అది చెప్పారు. చెమట రక్తంగా మారింది అంటే ఇంకా స్వేద గ్రంథుల్లోంచి బ్లడ్ రిలీజ్ అయిపోయింది యేసుక్రీస్తు వారు. అంతగా ఆయన మన కోసం ఎడబాటును అనుభవించి మనం సంఘంలో ఐక్యంగా ఉండాలని, దేవునితో సమాధానపరుచుకొని దేవునితో శాంతిగా ఉండాలని ఆయన ఎడబాటును అనుభవించారండి. కాబట్టి ఈ మాట ద్వారా మనం ఫస్ట్ ఏం తెలుసుకోవాలంటే we should avoid sin. మనం పాపాన్ని ఖచ్చితంగా నిషేధించాలి. ఒకే రోజు జరిగిపోకపోవచ్చు, కానీ మనం ప్రాక్టీస్ చేయాలి. 10 సార్లు అనుకున్నాం అనుకోండి, కనీసం అనుకున్నదైనా గుర్తొస్తుంది కదా ఆ తప్పు చేసేటప్పుడు. 10 సార్లు నేను సినిమా పాట పాడకూడదు అనుకున్నాను అనుకోండి, పాడామనుకోండి, నేను అనుకున్నాను కదా అయినా గుర్తొస్తుంది. నువ్వు పాట ఆపకపోయినా ఒకసారి ఆపకపోతే రెండోసారి ఆపుతావు, రెండోసారి ఆపకపోతే వందోసారి ఆపుతావు పోనీ. సో సిన్ అనేది అవాయిడ్ చేయాలి. సిన్ ఎప్పుడు కూడా మనం పాపాన్ని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. మనం దాన్ని చంపామా పర్వాలేదు, దాని కింద మనం బానిసలం అయిపోయాం అనుకోండి, మనల్ని ఎవరు దేవుడు కూడా ఆయన నీకు అన్నీ సమకూరుస్తాడు, నీకు వాక్యం వినిపింపజేస్తాడు. నీకు ఒకవేళ వినలేదు అనుకోండి, మళ్ళీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏం చేశారు, మళ్ళీ చెప్పారు. అలా మళ్ళీ మళ్ళీ చెప్తారు. మళ్ళీ మళ్ళీ చెప్పిన ఎన్నిసార్లు గద్దించును విననివాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నశించిపోతాడు అని ఉంటుంది. సో దేవుడు మనల్ని గద్దించినప్పుడే, మళ్ళీ మళ్ళీ ఒక వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఆ పాపాన్ని, ఆ విషయంలో మనం ఏ విషయంలో అయితే మనం ప్రతిసారి తప్పిపోతున్నామో దాన్ని ఖచ్చితంగా మనం అవాయిడ్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే స్పిరిట్ ఆఫ్ విన్నింగ్ సోల్స్. మనం ఆత్మల సంపాదన కొరకు ఆతృత, ఆసక్తి కలిగి ఉండాలండి. యేసుక్రీస్తు వారు ఎందుకండి తండ్రి చేయి విడిపెట్టి ఎప్పుడు జరగలేదు. అతన్ని శిష్యులు వదిలి వెళ్ళిపోవడం ఆయనకు అలవాటే. ఫస్ట్ ఇస్కరియోతు యూదా వెళ్ళిపోతాడు, పేతురేమో 3 సార్లు నాకు ఎవరో అసలు తెలియదు అంటారు. యోహాన్ గారు ఏకంగా ఆయన వస్త్రాలు కూడా వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత వచ్చినా సరే ముందు అందరూ వెళ్ళిపోతారు. సో ఇంతమంది వెళ్ళిపోయినా కూడా ఆయన అంత బాధ లేదు. సో తండ్రి చేయను కూడా ఎందుకు వదిలేశాడంటే మనందరి ఆత్మల్ని సంపాదించడం కోసం. మోషే గారు కూడా నిర్గమకాండం 32వ అధ్యాయం 32వ వచనం ఒకసారి చదవండి. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా లేని యెడల నీవు రాసిన ఈ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయము.
నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నా పేరు తుడిచివేయి.
ఇక్కడ ఏమవుద్దంటే ఇశ్రాయేలీలు ఏం చేస్తారంటే దేవునికి వ్యతిరేకంగా బంగారాన్ని అంతటిని కలెక్ట్ చేసి గోల్డెన్ కఫ్ బంగారపు దూడని తయారు చేస్తారు. ఇంకా దేవుడికి బాగా కోపం వచ్చి వీళ్ళని ఇంకా వేస్ట్, వీళ్ళకి ఎన్ని అద్భుతాలు చేసినా వీళ్ళు మళ్ళీ ఆధార్లోనే వెళ్తున్నారు, వీళ్ళందరినీ చంపేస్తాను అని దేవుడు కోపంగా రగులుకొని ఉంటే మోషే గారు ఏమంటారంటే కావాలంటే జీవగ్రంథంలో నీ గ్రంథం ఏదైతే ఉందో అందులో నా పేరు తీసేయి, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళ పాపాన్ని పరిహరించు అంటే యేసుక్రీస్తు వారికి కలిగిన మనసును భక్తులు కలిగి ఉన్నారు. పౌలు గారు కూడా ఏమంటారండి, రోమాపత్రిక 9వ అధ్యాయం 3వ వచనం, అపోస్తలుడైన పౌలు గారు కూడా తన సహోదరుల నిమిత్తం నేను కావాలంటే భ్రష్టుడిని అయిపోతాను, నేను కావాలంటే ఈ ధన్యతను వదిలేసుకుంటానని అంటారు.
నా మనస్సాక్షి నాతో కూడా సాక్షి.
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చున్నది, సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడినై ఉండకూడదును.
సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరులు నేను క్రీస్తు నుండి
దేహ సంబంధులైన అంటే తను ఎవరినైతే సహోదరుల్ని సంపాదించుకున్నారో వాళ్ళందరూ వెనక్కి ఉండిపోకుండా ఫిర్మ్గా దేవుళ్ళో ఉంటారు అంటే నేనే భ్రష్టుడిని అయిపోతాను, నేనే నరకానికి వెళ్ళిపోతానంటే దేవుడి నుంచి దూరం అయిపోవడం. అక్కడ అబ్రహాం గారు చూడండి, సొదొమ గొమొర్రా నాశనం చేసేస్తాను అన్నప్పుడు 50 మంది నీతిమంతులు ఉంటే నువ్వు ఆ పట్టణాన్ని సంరక్షిస్తావని అడుగుతారు. తర్వాత 40 మంది ఉంటే నువ్వు 30 మంది ఉంటే దేవుడు బార్గెనింగ్ చేస్తారు. ఎందుకు? ఆత్మల రక్షణ కోసం అబ్రహాం గారు అంత ప్రాకులాడతారు. మోషే గారు నీ గ్రంథం నుంచి నా పేరు తీసేయి, కానీ వీళ్ళ పాపాన్ని మాత్రం పరిహరించు అంటారు. అపోస్తుడైన పౌలు గారు ఏమంటారు, దేహ సంబంధమైన నా సహోదరుల కోసం కావాలంటే నేను భ్రష్టుడిని అయిపోతాను, నేను వేరుపారే శాపగ్రస్తుడిని అయిపోతాను అని అంటారు. మనకు కూడా ఆ ఆత్మ ఉండాలండి. ఒక్కరినైనా నరకం నుంచి మనం తప్పించేవారుగా మనం ఉండాలి. సువార్త ప్రతిసారి మనకు చెప్పే అవకాశం రాదు, దేవుడు ఒక్కొక్కసారి అవకాశం ఇస్తాడు. ప్రతి ఒక్కరు ప్రతిసారి వినరండి, కొంతమంది కొన్ని సిచ్యువేషన్స్లోనే వింటారు. సో ఎప్పటికి ఎవరు చెప్దామన్న ఆసక్తి మనకు ఉండాలి. సో క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి మనం కూడా మన సాటి సహోదరుల కొరకు ప్రాణం పెట్టబద్దులమై ఉన్నామని అంటారు. తండ్రి ఏం చేశారు, కుమారుని తన సొంత కుమారుని సైతము ఇచ్చేశారు. ప్రాణం పెట్టారంటే దీనివల్ల ప్రేమ ఎట్టిదైంది మనం తెలుసుకుందాం. మనం కూడా మన సాటి సహోదరుల పట్ల అట్టి ప్రేమను ఖచ్చితంగా కనపరచవలసిన వారమై ఉన్నాం. సో మొదటిగా మనం పాపాన్ని విడిచిపెట్టాలి, రెండో విధిగా మనం ఆత్మల భారం కలిగి ఉండాలి, మూడో విధిగా మనం సంఘ సహవాసాన్ని కోల్పోకూడదు. ఆయన ఎడబాటును అనుభవించి మనకి ఎంత మంచి సహవాసాన్ని లోకంలోంచి మనల్ని పెరికి తెచ్చి సంఘం అనే ద్రాక్ష తోటలో మనల్ని సహవాసంలో నాటినప్పుడు చిన్న చిన్న సమస్యలు ఎక్కడ రావు? మన కుటుంబాల్లో రావా? మన స్నేహాల మధ్య రావా? సొంత అన్నదమ్ముల మధ్య రావా అభ్యంతరాలు? అభ్యంతరాలు రాకపోవట మాందని బైబిల్లోనే ఉంటుంది. వాటిని ఎలా మనం చక్కపరుచుకోవాలి? చిన్నవాటికి పెద్దవాటికి దేవుడికి దూరం అయిపోకూడదు. మన ఆత్మీయ సహోదరులకి దేవుడు మనకి ఎవరితోనైతే మంచి సహవాసం ఇచ్చారో వాళ్ళు మనం కోల్పోకూడదు. మనకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ప్రాణ స్నేహితులు కానీ ఉన్నారంటే వాళ్ళు విశ్వాసులై ఉండాలి. అప్పుడు వాళ్ళు మనం కృంగిపోయినప్పుడు వాళ్ళు మనల్ని బలపరుస్తారు, వాళ్ళు కృంగిపోయినప్పుడు మనం బలపరుస్తాం. అలా కాకుండా అవిశ్వాసులతో ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడూ చర్చకు రారు, అప్పుడప్పుడు మనకు రావడం గొప్ప అనిపిస్తుంది.
వాళ్ళు ఎప్పుడు సినిమా పాటలు మానేస్తారు, మనం ఏవో కొన్ని పాటలు మానేయడం మనకు గొప్ప అనిపిస్తుంది. సో అందుకే విశ్వాసులైన వారితో మనం సహవాసం కలిగి ఉండాలి. మనం ఎప్పుడైనా ఒక్కొక్కసారి బాగా డీప్ సారోలోకి వెళ్ళిపోయామనుకోండి, అంటే యేసుక్రీస్తు వారంత బాధ మనం అనుభవించం, మనకు ఉండదు కూడా. ఆయన అంటే ప్రపంచాన్ని అంతటినీ కాపాడుతున్నాడు, మనం ఏంటి మనకు అంత అంటే అంత ఇది లేదని కాదు, ఆయనది ఆ భారం నిజంగానే లేదు, లేదని కాదేంటి లేదు. సో మనం కూడా మనకి ఏదైనా కుటుంబ సమస్యలు కావచ్చు, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా ఏ సమస్య అయినా వచ్చినప్పుడు మనం ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడు, దేవుడు నాకు దూరంగా ఉన్నాడు అని మనం అనుకుంటాం. దేవుడు ఎప్పుడు దూరంగా ఉండడండి, మనమే దూరంగా ఉంటాం. ఆయన ఏమన్నాడు? నేను విడువను ఎడబాయను, ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనకడు, అసలు కొనకడు అంటారు. అవిధేయులైన పిల్లల కోసం యిర్మీయా గ్రంథం రోజంతా చేతులు చాపుకొనే ఉన్నానంటారు. మనం ఎన్నిసార్లు పిలుస్తాం పిల్లల్ని? 5-6 సార్లు పిలుస్తాం, వీడు నా దగ్గరికి రాడు అని వదిలేస్తాం. కానీ దేవుడు మాత్రం రోజంతా చేతులు చాపుకొని ఉన్నాడు. సో ఆయన ఎప్పుడు మనల్ని విడువుడు ఎడబాయడని వాగ్దానం చేశాడు. మనం తిరిగి చెప్పగలమా, నేను ఎప్పుడు విడువని దేవుడా, ఎప్పుడు ఎడబాయనని? అదో పెద్ద పచ్చి అబద్ధం అవుతుంది. కానీ నిజంగా ఒక్కొక్కసారి మనం విశ్వాసంలో కానీ ఎప్పుడైనా మన జీవితంలో వెనకడుగు వేయాల్సిన పరిస్థితి రాదని కాదు, వస్తుంది. అలాంటి టైంలో కూడా దేవుడు మనకి సమస్యతో పాటు దాని పరిష్కారం కూడా పెడతాడు. యేసుక్రీస్తు వారి చెయ్య ఇంటెన్షనల్గానే వదిలేడు దేవుడు, అనుకోకుండా జరిగిపోలేదు. ఎందుకు అలా వదిలేరు కాబట్టి మనందరికీ రక్షణ కలిగింది. సో శ్రమల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి, మనం ఓర్చుకోవాలి. దేవుణ్ణి విడిచిపెట్టకుండా నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు, నువ్వు నన్ను విడిచిపెట్టొద్దు, దేవుడు విడిచిపెట్టడు, మనమే విడిచిపెడుతూ ఉంటాం. దేవుడు ఎందుకు అంత ఎడబాటుని అనుభవించాడంటే మన పాపాల నిమిత్తం ఆయన తృణీకరించబడ్డాడు, నిరాకరించబడ్డాడు, ఆయన రూపమును కోల్పోయాడు. ఆయన దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని వదులుకొని దరిద్రునిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన పాపముల నిమిత్తం. కాబట్టి మనం పాపాన్ని విడిచిపెట్టబద్దులమై ఉన్నాం. అలానే మనకి ఆత్మల భారం అని ఉండదు. ఒక మోషే గారిలాగా, అబ్రహాం గారిలాగా, అపోస్తుడైన పౌలు గారిలాగా ఎక్కువ మాట్లాడితే మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు వారు. సిలువ మీద కూడా ఇంకా ఎవరైనా మారు మనసు పొందుతారు. సిలువ మీద దొంగ మారు మనసు పొందాడు, సిలువ మీద శతాధిపతి మారు మనసు పొందాడు, ఇంకెంతమంది పొందారో. ఇప్పటికీ చాలామంది మాటలు వింటూ పొందుతూనే ఉన్నారు. మనకు కూడా అట్టి ఆసక్తి, అట్టి ఆత్రత, అట్టి ఆత్మ దేవుడు మనలో నింపాలని ప్రార్థించుకున్నాం. కాబట్టి నాలుగో మాటలో ఉన్న పరమార్థాన్ని మనం అందరము గ్రహించి ఆయన సిలువ త్యాగాన్ని మనం అర్థం చేసుకొని పాపాలను విడిచిపెడుతూ ఆత్మల భారం కలిగి సంఘ సహవాసాన్ని కాపాడుకుంటూ ఉందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.